పూర్వ వైభవంలోకి తీసుకొని రావాలి విశ్వ గురు స్థానంలోకి తీసుకురావాలి అంటే చాలా శ్రమించాలి మళ్ళీ ఒకవేళ హిందూ జాతి పైన శ్రీకృష్ణుడి పైన శ్రీరాముని పైన గణపతి పైన యజ్ఞం పైన ధర్మం గురించి ఎవరైనా ఆక్షేపిస్తే ఎవరైనా డిబేట్ పెడితే ఎవరైనా ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పేది ఎవరు హరి సమాధమే సమాధానం చెప్పగలుగుతుంది ఎవరు సమాధానం చెప్పేటువంటి శక్తి ఇంకా ఎవరిలో లేనే సత్యాగ ప్రకాశం చదివినటువంటి వాడు ప్రపంచంలో ఎవరినైనా ఎదిరించగలుగుతాడు ప్రతి సమస్యకు సమాధానం చెప్పగలుగుతాడు సత్యాగ ప్రకాశం చదివినటువంటి వాడు అందుకే తప్పనిసరిగా మనం ప్రతినిత్యము సత్యాగ ప్రకాశం చదవాలి అట్టి మహర్షి ధనం సరస్వతి గారిని మనము స్మరించుకోవాలి ఉదయం లేవగానే భగవంతుణ్ణి స్మరించుకున్న తర్వాత మన గురువు అయినటువంటి జగత్ గురువు అయినటువంటి మహర్షి దేవ సరస్వతి గారిని మనం స్మరించుకోవాలి చాలా క్లిష్ట పరిస్థితులు ఉన్నాం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు మనం ఉన్నాం భారతదేశంలో దీనికి గృహస్తులుగా ఉంటున్నాం మన డ్యూటీ మనం చేసుకుంటున్నాం వ్యాపారాలు చేసుకుంటున్నాం ధనం సంపాదిస్తున్నాం పిల్లల్ని అంటున్నాం పిల్లల్ని పెంచుతున్నాం అన్ని రకాలుగా నేర్పిస్తున్నాం కానీ మన సంస్కృతిని మన సభ్యతను మన ఆచార పరంపరను మన ఇతిహాస పురుషులను మన చరిత్ర కారులను మన ఋషులను మన యోగులను మన జ్ఞానులను మనం ఏమి మన పిల్లలకు మనం తెలుసుకుంటలే మన పిల్లలకు కూడా తెలియజేస్తుంది మరి ఎవరు ఎవరు తయారు చేయాలి మన మన పిల్లలను మనల్ని మనమే తయారు చేసుకోవాలి ఈ కాన్వెంట్ స్కూళ్లలో అలాగే ఇంగ్లీష్ మీడియం స్కూళ్లలో చట్టపరంగా నియమాలు లేవు కాబట్టి అక్కడ ఏమి చెప్పరు మనమే తయారు చేసుకోవాలి అలా తయారు చెయ్యండి అని ఎవరు చెప్తున్నారు మహర్షి దయానంద సరస్సు అందుకని తల్లి గురించి అన్నారు మాత నిర్మాత భవతి తల్లి తలుచుకుంటే అన్ని చేయగలుగుతాం తల్లి అనుకోవాలి అందుకే తల్లులు విద్యావంతులై ఉండాలి ఉద్యోగం గురించి కాదు పిల్లలను విద్యావంతులను చేయడానికి సంస్కారవంతులం చేయడానికి తల్లిదండ్రులు కూడా విద్యావంతులై ఉండాలని మహర్షి ధ్యాన సరస్వతి గారే ఆ సమయంలోనే ఆ కాలంలోనే ఎందుకు ఆడపిల్లలకు ఎందుకు చదువు ఒక ఇంటికి ఇచ్చేదే కదా అనేటువంటి స్థితిలో మహర్షి ధ్యాన సరస్వతి గారు కన్యా పాఠశాలను ప్రారంభం చేస్తారు కన్యలకు వేద మంత్రాలను నేర్పించడానికి అటువంటి సంస్థలను నెలకొల్పినాడు మహర్షి ధ్యాన సరస్వతి గారు అందుకే ఈ రోజు మాతృమూర్తులు కూడా మహిళలు కూడా గాయత్రి మంత్రులు అని చెప్పగలుగుతారు కొంతమంది ఇప్పటికీ జన్మత ఉన్నటువంటి బ్రాహ్మణులు ఏమని చెప్తారంటే మహిళలు గాయత్రి మంత్రం చెప్పకూడదు అని వేరే గోత్రం వారు వేరే కులాల వారు గాయత్రి మంత్రం వినకూడదు అని ఇప్పటికి కొంతమంది అంటుంటారు ఇది తప్పుడు పని ఎందుకంటే గాయత్రి మంత్రం చెప్పిందెవరు చెప్పండి గాయత్రి మంత్రం బ్రాహ్మణుడు మనం చెప్పింది గాయత్రి మంత్రం చెప్పిందే వారు మనకు ఇచ్చిందరు పరంపిత పరమేశ్వరుడు ఎవరిచ్చారు గాయత్రి మంత్రాన్ని పరంపిత పరమేశ్వరుడు మరి పరంపిత పరమేశ్వరు మనం సంతానమా కాదు స్త్రీలు సంతానమా కాదా పురుషుల సంతానమా కాదా మన గాయత్రి మంత్రము సంతానం చదవకపోతే ఎవరు చదువుతారు కాబట్టి గాయత్రి మంత్రం ఉన్నదేమిటి స్త్రీలు చదవకూడదు అనే గాయత్రి మంత్రం ఉన్నదా వేరే కులం వాళ్ళు గాయత్రి మంత్రం చదవకూడదని ఏమైనా ఉన్నదా పరాణ సమయంలోనే గాయత్రి మంత్రం చదవాలని ఏమైనా ఉన్నదా భగవంతుని ఎప్పుడు తలుచుకోవాలని చెప్పండి భగవంతుడు కేవలం స్నానం చేసిన తర్వాత తలుచుకోవాలా భగవంతుడు ఇరవై నాలుగు గంటలు ఉన్నాడు ఎప్పుడైనా భగవంతుని తలుచుకోవచ్చు గాయత్రి మంత్రం కూడా ఎప్పుడైనా చదవచ్చు ఎవరైనా చదవచ్చు అందులో ఏముంది యోన ప్రచోదయ హే పరంకిత పరమాత్మ మా బుద్ధులను సన్మార్గంలో ప్రేరేపించమని అందులో ఉంది అది మరి మహిళలకు మాతృమూర్తులకు బుద్ధి వద్ద ఖచ్చితంగా బుద్ధి కావాలి ప్రతి ఒక్కరికి బుద్ధి కావాలి ప్రతి వారికి బుద్ధి కావాలి అటువంటిదే మనం భగవంతుని ప్రార్థిస్తున్నాం అందులో ఆ గాయత్రి మంత్రంలో ఉన్నటువంటి అర్థం అది అందుకే నిస్సంకోచంగా ప్రతి ఒక్కరు కూడా గాయత్రి మంత్రం చదవండి అని చెప్పింది అధికారం ఇచ్చింది ఎవరు మహర్షి దయానంద సరస్వతి గారు ఆ మహర్షి దయానంద సరస్వతి గారిని గుర్తుంచుకోండి వారి గురించి నేను ఒక చిన్న కరపత్రం చేశాను అది మీకు సంక్షిప్తంగా త్యాగం చేసి ఎన్నో క్షేత్రాలు తిరిగి కఠినమైన తపస్సు చేసిన మహాయోగి ఈ మహర్షి వేదాల యొక్క వాస్తవ స్వరూపమును వేదభావం లేకుండా అందరికీ సమానంగా అందించిన గొప్ప సన్యాసి ఈ మహర్షి అనగారిన మన వైదిక ఆచార పరంపరను పునరుద్ధరించి స్త్రీ దళిత వర్ణ భేదం లేకుండా అందరికీ వేదం వేదాల వైపు మరలండి అని వినదించిన ఉద్యమకారుడు ఈ మహర్షి పద్దెనిమిది వందల యాభై ఏడు నాటి స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్న ఉద్యమకారులకు మార్గదర్శనం చేసిన స్వరాజ్య మంత్రదాత ఈ మహర్షి గోవు రక్షణ కొరకు గోజాతితోనే మనకు రక్ష గావో రక్షతి రక్షిత అని వినదించి కోటి సంతకాల సేకరణతో అందరినీ చైతన్యవంతులను చేసిన గో ప్రేమికుడు ఈ మహర్షి ఒకప్పటి విశ్వగురువు ఈ మళ్ళీ పూర్వ పూర్వభవం తెచ్చుటకు ఆర్య సమాజం అనే ఉద్యమ సంస్థను స్థాపించిన దూరదర్శి ఈ మహర్షి అమర గ్రంథము అందరికీ జ్ఞానదాయకమైన సత్యార్థ ప్రకాశ గ్రంథమును రచించి స్వాధ్యాయం చేసిన వారిలో అజ్ఞానాంధకారను మూఢ విశ్వాసాలను తొలగించిన ఆచార్యుడు ఈ మహర్షి ప్రాచీన గురుకుల పరంపరను పునరుద్ధరించి ఆర్ష విద్యా పద్ధతితోనే సర్వాంగీణ వికాసం మరియు దివ్య మానవ నిర్మాణం సంభవం చాటి చెప్పిన మంత్రద్రష్ట ఈ మహర్షి ఎంతో మంది దేశభక్తులకు క్రాంతికారులకు సంఘ సంస్కర్తలకు మహానుభావులకు ప్రేరకుడు సమస్త మానవులకు అందరికీ ఆదర్శమూర్తి మార్గదర్శి పూజ్యుడు జగద్గురువు ఈ మహర్షి స్వామి దయానంద సరస్వతి వీరి బాల్యనామము నామము శంకర తల్లి అమృతబాయి తండ్రి కరుసంజీ లాల్జీ తివారి గుజరాత్ రాజ్యంలో ప్రాంతమునందరికారాని గ్రామంలో ఒకటి పాల్గొన కృష్ణ దశమి నాడు అనగా క్రీస్తు ఇరవై నాలుగు ఫిబ్రవరి పన్నెండు నాడు జన్మించారు వీరు ఔదీత్య బ్రాహ్మణులు సంపన్న సంపన్న కుటుంబము వీరి తండ్రి గారు జమీందారులు బాల్యం నుండే మేధావి అయిన భూలశంకరుడు సంవత్సరాల మరియు కొన్ని శాస్త్రాల అధ్యయనంతో పాటు శుక్ల కంఠస్థం చేసి యోగాభ్యాసంతో ఎన్నో సిద్ధులను పొందినారు వీరు దాక్షిణాత్య సన్యాసి అయిన స్వామి పూర్ణానంద సరస్వతి గారిచే సన్యాస దీక్షను స్వీకరించి స్వామి దయానంద సరస్వతిగా ప్రసిద్ధి పొందినారు గురవు దండి వినిజానంద సరస్వతి గారి సన్నిధిలో వ్యాకరణ శాస్త్రాల అధ్యయనం చేసినారు గురుగా దేశ సేవకే వేద ధర్మ రక్షణకి జీవితం అర్పించిన ధన్యజీవి అమర పలిదాని మహాయోగి మహర్షి స్వామి దయానంద సరస్వతి